ఎన్టీవీకి.
ఓకే, అలాగే అంటే మీ మామగారికి పెళ్లి ఇష్టం లేకుండా చేశారంటారా? పెళ్లి చేసేటప్పుడు కూతుర్లని మరి కాపురానికి పంపించాలి అన్నట్లు ఉంటుంది కదా,
అవును మేడం, ఇదేంటంటే మా ఫాదరును ఆయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్.
వారి బ్యాక్గ్రౌండ్ ఏంటండి? మీ మామగారి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏం చేస్తుంటారు?
సారీ
మీ మామగారి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వారు ఏం చేస్తుంటారు?
మేడం, ఆయన ఆక్యుపేషన్ వైజ్ గా అయితే he started as a medical representative madam. ఆయన గుఫిక్ అనే ఒక కంపెనీలో వర్క్ చేశారు. వర్క్ చేసిన తర్వాత కొన్ని ఇదంతా మేము తర్వాత తెలుసుకుంది మేడం. ఆయన చెప్పిన వర్షన్ కాకుండా నిజంగా ఏం జరిగింది అనేది మేము ఇన్ఫీల్డ్ కనుక్కుంటే మాకు తెలిసింది ఏంటంటే ఆయన పర్ఫార్మెన్స్ ఏదో లేక ఆ డివిజన్ ఇక్కడ ఎక్కువ ఆయన రీచ్ అవ్వలేకపోతున్నారని ఆయన అందులో నుంచి తీసేస్తే, ఆయన తర్వాత పిఆర్ఓగా ఎస్పీ ఆఫీస్ లో, ఇదివరకు డేస్ లో ప్రైవేట్ గా పిఆర్ఓస్ ఉండేవాళ్ళు కదా మేడం ఎస్పీ ఆఫీస్ లో, ఆ క్యాడర్ లో ఆయన వర్క్ చేశారు మేడం. తర్వాత ఆ దాన్ని రెగ్యులరైజ్ చేసినప్పుడు ఆయన క్వాలిఫికేషన్ కి దానికి ఆయన ఎలిజిబుల్ కాదు మేడం. అందులో నుంచి వెళ్ళిపోయి మళ్ళీ ఈనాడులో వర్క్ చేశారు. ఈనాడులో కూడా ఇలాంటిదే ఏదో ఎలిగేషన్ ఎవరి మీద ఫైల్ చేస్తే ఈయన మీద కంప్లైంట్ వెళ్ళింది, ఈనాడులో కూడా టర్మినేట్ చేశారు అని అంటున్నారు మేడం. అంటే మేము అది కన్ఫర్మ్ గా చెప్పలేము, మాకు ఓరల్ గా వేరే వాళ్ళు చెప్పింది. ఇది ఎవరైనా ఇన్వెస్టిగేట్ చేసి ఎగ్జాక్ట్ గా చెప్తే తెలుస్తుంది మేడం.
ఓకే
ప్రెసెంట్ అయితే ఆయనకి ఇన్కమ్ సోర్స్ ఏం లేదు మేడం. ఓకేనా?
ఓకే శేషసాయి గారు.
నాకు చెప్పినంత వరకు వాళ్ళ అమ్మగారు, మా మామగారి వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదా మేడం, ఆయన ఆవిడకి ఎయిటీ ఫైవ్ ఇయర్స్. సో నాయనమ్మ గారు వాళ్ళ హస్బెండ్ చనిపోయి, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి ఆయన చనిపోయిన పక్షంన పెన్షన్ మనీ వస్తుంది మేడం. దాంతో వాళ్ళు న్యూగా కట్టుకున్న హౌస్ కి ఏదైతే ఉందో ఈఎంఐ కట్టుకున్నారు మేడం. నెక్స్ట్ మా వదినకు వచ్చే శాలరీ ఇదంతా హౌస్ ఎక్స్పెన్సెస్ కి.
Okay
వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో మూడో మూడో ముగ్గురు పిల్లలు మేడం, మూడో అతను అబ్బాయి అన్నమాట. తను ఇంటర్న్షిప్ చేస్తున్నాడు, తనకి ఇంకా పర్మనెంట్ జాబ్ రాలేదు. సో ఇందు ఇందుకని మా వైఫ్ కి నాకు గొడవ పెట్టి తీసుకెళ్ళాడు అనుకోండి మేడం. మా వైఫ్ ఆల్రెడీ వర్క్ చేసింది హెచ్ఆర్ ఫినాన్స్ డిపార్ట్మెంట్ లో. సో మళ్ళీ తన్ని జాబ్ పంపిస్తే దుర్మార్గుడమ్మా, నీ నేను నీ జీవితం కా కాపాడేశాను అని చెప్పి ఇలా చెప్తాడో లేకపోతే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తాడో, ఇది మన ఎగ్జంప్షన్ కి అందదు మేడం. కానీ జరుగుతుంది ఏంటంటే అలా చేసి జాబ్ పంపుతాడు, వాళ్ళ సింపతితో మనీ ఇక్కడ సెండ్ చేస్తారు, ఈయన సర్వైవ్ అయిపోతాడు మేడం.
ఓకే ఓకే శేషసాయి గారు. అలాగే ఇప్పుడు పవన్ గారు, పవన్ గారు చెప్పండి, అంటే మీకు మ్యారేజ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ లోనే అయిందని చెప్తున్నారు, అలాగే మీకు ఒక పాప కూడా ఉంది, కూతురు. ఆ కూతుర్ని ఎప్పుడు కలవాలని ట్రై చేయలేదా? అంటే వారి సైడ్ నుంచి ఎటువంటి ప్రోత్సాహం ఉందంటారా? అంటే వాళ్ళు కూడా కలవాలని వాళ్ళకి లేదంటారా? అలాగే అత్తగారు, అంటే ఒక ఫ్యామిలీలో ప్రాబ్లం వచ్చినప్పుడు అంటే కేవలం బంధుమిత్రులు మాత్రమే కాదు, మెయిన్ గా ఫ్యామిలీ వాళ్ళే లీడర్షిప్ తీసుకొని మనల్ని కలపాలనేసి ట్రై చేస్తుంటారు. అలా అత్తగారు ఎప్పుడు చెప్పలేదంటారా?
అవును మేడం. అవును మేడం. మధ్యలో పెద్ద మనుషులు కొంతమంది మాట్లాడారు మేడం. మా పెద్దనాన్న గారు ఒక ఆయన హైదరాబాద్ ఆయన కూడా మాట్లాడారు.
బ్లూటూత్ పవన్ గారు మీ వాయిస్ సరిగ్గా వినిపించట్లేదు, బ్లూటూత్ ని చేతిలో పట్టుకుని మాట్లాడండి.
Okay madam, okay.
Okay.
నేను చాలా సార్లు ట్రై చేశాను మేడం ఆయనతోటి మాట్లాడి సెట్ చేసుకోవడానికి, కానీ ఎక్కడ కన్క్లూజన్ అనేది రాలేదు. ఆయన ప్రతిసారి ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఆ ఒక గంటల కొద్దీ నాతో వాదిస్తారు తప్పితే ఒక కన్క్లూజన్ అనేది చెప్పరు మేడం.
అంటే సొంత పిల్లలు ఇన్ని రోజులు చూడకుండా.
రకరకాలుగా డైవర్ట్ చేస్తారు. మా వైఫ్ తో మా వైఫ్ తో కూడా చాలా సార్లు మాట్లాడేందుకు ట్రై చేశాను మేడం. ఆ అమ్మాయితో కూడా కొంచెం మెల్ట్ అవుతుంది అనేసరికి ఫోన్ లాక్కొని ఆయన మాట్లాడడం, లేదంటే వాళ్ళ వైఫ్ మాట్లాడడం. ఆయన లిటరల్ గా ఆయన లాంగ్వేజ్ ఎలా ఉంటుందంటే, నేను ఆ, నేనేంటంటే మా ఆవిడ ఏదన్నా మా మధ్య డిఫరెన్సెస్ రావచ్చు, లేదంటే అమ్మాయికి ఏదన్నా కోపం ఉండి ఉండొచ్చు, ఆ, కొంచెం సర్ది చెప్దామని సర్ది చెప్పి మెల్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంటే కొంచెం ఇటు ఆ, మంచిది ఇట్లా రావడం నా దగ్గరగానే చెప్పే ప్రయత్నం చేస్తుంటే, నీకు ఆయన ఫోన్ లాక్కొని ఒకవేళ అమ్మాయి ఏమైనా మెల్ట్ అయిపోతుందేమో అని నీకు మూడు వచ్చినప్పుడల్లా ఫోన్ చేస్తామని చెప్పి అంటున్నాడు. ఈ రకంగా అమ్మాయిని డైవర్ట్ చేస్తున్నాడు మేడం.
ఓకే, అంటే పవన్
ఇలా మాట్లాడకూడదేమో మీడియాలో, కానీ ఆయన భాష ఇది మేడం.
పవన్ ఓకే,
అలాగే వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆవిడైతే ఒకసారి ఇలాగే మాట్లాడుతుంటే ఫోన్ తీసుకుని ఏదో సర్ది చెప్పాలి ఏమన్నా, ఏదో వస్తూ ఉంటే మీకు ఏదైనా బాధ ఉంటే ఏదో సర్దుకుపోవాలి, లేదంటే మేము చెప్పి సర్ది చెప్పి పంపిస్తామని చెప్పాలి. కానీ ఆవిడ ఫోన్ లాక్కొని ఆ, నీకు ముద్దు వచ్చినప్పుడల్లా చంకెక్కించుకుంటావు మా అమ్మాయిని అని చెప్పి ఇట్లా పుల్ల పెట్టే మాటలన్నీ మాట్లాడుతుంది మేడం. దాంతో ఆ అమ్మాయి నాతోటి అటాచ్మెంట్ అయ్యే అవకాశం లేకుండా పోయింది మేడం.
మీరు నేరుగా వెళ్ళి ఎప్పుడైనా కల
అయ్యే- ఇతర బంధుమిత్రులు ఎవరన్నా బంధువులు కూడా చాలా మంది ట్రై చేశారు మేడం. వాళ్ళు మాట్లాడి ఎంతసేపు ఇదే వర్షన్ మేడం, గంటల కొద్దీ వాదిస్తాడు మేడం ఆయన. మరి అతనికి ఏమన్నా మెంటల్ ప్రాబ్లం ఉందో ఏంటో తెలియదు కానీ మేడం, చాలా మంది చెప్తున్నా ఏంటంటే అతనికి కొంచెం మెంటల్ ప్రాబ్లం ఉందంటే అందరితో అలాగే బిహేవ్ చేస్తాడు అని చెప్తూ ఉంటాడు మేడం. ఆ, చెప్తూ ఉంటారు మేడం.
పవన్ గారు మీరు నేరుగా మీ వైఫ్ తో కానీ కూతురు కానీ ఇన్వాల్వ్ అయ్యారా? మాట్లాడే ప్రయత్నం చేశారా? వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేశారా? గొడవ ఇది అనేసి వాళ్ళకి కన్విన్స్ చేశారా?
అసలు మా అమ్మాయినైతే మా అమ్మాయినైతే నాలుగు సంవత్సరాలు అయిపోయింది మేడం, అస్సలు చూపించట్లేదండి.
అదే అండి, తండ్రికున్న బాధ కూతురికి.
నాలుగు సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాల నుంచి లిటరల్ గా ఆ నిజంగా నాకు ఏడుపు వస్తుందండి అది అది తలుచుకుంటేనండి. రెండు వేల ఇరవై ఫిబ్రవరి నుంచి నేను ట్రై నేను ట్రై చేస్తున్నాను మేడం. కానీ అసలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కల్ ఆ అమ్మాయి కలు తీసుకురావడం కానీ చూపించడం కానీ చేయట్లేదండి.
మీరు కలవడ కాలేజ్ కానీ స్కూల్ కానీ వెళ్ళ స్కూల్కి వెళ్ళినప్పుడు మీరు అంటే కలిసే ప్రయత్నం చేయలేదంటారా?
కనీసం వీడియో కాల్ చేసి మరి ఎన్-
వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు మీ దగ్గరికి రావడం?
అంటే అంటే అతను ఏమంటున్నాడంటే అండి, బయట అక్కడక్కడ చెప్తున్నాను చెప్తున్నావు కాబట్టి నువ్వు గనక ఏలూరు వస్తే నిన్ను చంపించేస్తాను, లేదంటే ఈ- ఇక్కడ ఉండేటువంటి ఆయనకి ఎవరో నక్కలోళ్ళని తెలుసు అంట మేడం, వాళ్ళ దగ్గర నాటు తుపాకీలు తుపాకీలు ఉంటాయంట, అవి పెట్టి కాల్పించేస్తాను నిన్ను ఏంటో అనుకుంటున్నావు, నా రేంజ్ ఏంటో అనుకుంటున్నావు, లేదంటే నిన్ను కేసులు బరాయించి నీ మీద స్టేషన్ బొక్కలో వేయించి మక్కిలి రగదీయించేస్తానని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు మేడం. మరి ఏదన్నా పోనీ నా ప్రాబ్లం, నేను ఏదన్నా వాళ్ళని ఇబ్బంది పెట్టుంటే మాట్లాడ మాట్లాడతారు ఎవరన్నా కానీ, అసలు ఏ ప్రాబ్లం లేకుండా నేను నా చక్కగా నా ఉద్యోగం నేను చేసుకుంటా, వాళ్ళ అమ్మాయిని జాగ్రత్త చూసుకున్నందుకు ఆ అమ్మాయిని తీసుకొచ్చి పెట్టుకొని డబ్బుల కోసం ఇట్లా ఎలిగేషన్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నాడు కదా ఆయన. నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే మేడం, మీడియా పరంగా మా ఇద్దరు కేసెస్ లో ఇదే ప్రాబ్లం మేడం. ఇదే కాకుండా బయట ఎంతో మంది చెప్పేది ఏంటంటే అందరితోటి ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడాలంటే గొడవ పెట్టుకుని వెళ్ళిపోతాడంట మేడం ప్రతి చోట. ఎంత ఎంతో మంది చెప్పేది ఏంటంటే మా మీద కూడా ఎలిగేషన్ చేశాడు, మా సంస్థ మీద ఇట్లా ఫైల్ కేసులు అది ఫైల్ చేశాడు అని చెప్పి చెప్తున్నారు మేడం. ఇతనికి ఇదొక సరదా అనుకుంటా మేడం, ప్రతి వాళ్ళని ఇట్లా కేసులు అది ఇది అని చెప్పి హింసించి బాధ పెట్టి కలిసొచ్చిపోవడంతో పొందుతాడు ఆయన. ఇంటికి వచ్చి చెప్తాను నేను పలానా వాళ్ళు ఇట్లా చేశాను, వాళ్ళు ఏడుస్తున్నారు ఇప్పుడు తన్నుకుంటున్నారు అని చెప్పి చూసారా నేను ఎంత హీరో అన్నట్టు చెప్తాడు మేడం. ఇంట్లో వాళ్ళందరూ చప్పట్లు కొడుతున్నారు కదా. అంటే ఈ రకమైనటువంటి ఒక ఎన్విరాన్మెంట్ వాళ్ళ ఇంట్లో కూడా అతను క్రియేట్ చేస్తున్నారు మేడం. నేను మీడియా పరంగా ప్రభుత్వం వారిని కోరుతుంది ఏంటంటే ఇతనికి ఒక సైకలాజికల్ టెస్ట్ చేసి మానసిక పరిస్థితి ఒకసారి ఇతన్ని టెస్ట్ చేయాలి మేడం. ఇతను సరైన కౌన్సిలింగ్ ఇచ్చి ఇతనికి ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది మేడం. ఎందుకంటే మా ఇద్దరితోటే పోవట్లేదు మేడం. పోనీ మేము ఇద్దరం దుర్మార్గులు అనుకోవచ్చు, ఊళ్ళో కూడా జనాలు కూడా అదే చెప్తున్నారు మేడం. ఈ జడ్జిమెంట్ చూశారు కదా, ఇది ఒకటి చూపించాడు తమ్ముడు. ఈ జడ్జిమెంట్ లో హైకోర్టు మొట్టికాయలు వేస్తే జడ్జిమెంట్ ఇచ్చింది మేడం. ఇది ఫాల్స్ ఎలిగేషన్, ఇది ఇది అసలు నీకు సంబంధమే లేదు, నీ సంబంధం లేని దాంట్లో బెయిల్ పెడుతున్నావు.
పవన్ గారు
సంసారాల్లో కూడా ఇదే మేడం.
పవన్ గారు ఏ కోర్టైనా చెప్ పవన్ గారు ఏ కోర్టైనా చెప్తుంది ఆ భార్యాభర్తలకు అంగీకారం అయితే ఎవరితో సంబంధం లేదు, ఇంక్లూడింగ్ తల్లిదండ్రులు.
వైవాహిక
కానీ కానీ మీ మామ మీ పట్ల ఎందుకంత కటువుగా ఉన్నాడు అంటారు? ముందుగా మీ డిమాండ్లు ఏంటి?
మా డిమాండ్ ఏంటంటే మేడం, మా అమ్మాయిని మాకు చూపించాలి, చైల్డ్ రైట్స్ వైలేట్ చేస్తున్నాడు మేడం అతను. ఫాదర్ కి చూపించకుండా ఫాదర్ ని బెదిరించి బెదిరింపులకు పాల్పడి ఏ రకమైనటువంటి కంక్లూజన్ మా అమ్మాయి చూపించ
అంటే మీ వైఫ్ జాబ్ చేస్తుంది జాబ్ చేస్తుందని చెప్తున్నారు. అలా మీరు వెళ్ళినప్పుడు కానీ అతను ఆమె దగ్గర ఫోన్ కూడా ఉంటూ ఉంటుంది. మీకు కాల్ చేసే ప్రయత్నం చేయలేదా? మీరు చేసిన అంటే లిఫ్ట్ చేయదా, లేకుంటే కాల్ చేసినప్పుడు మాట్లాడదంటారా?
చాలా సార్లు ప్రయత్నించాను మేడం, అతను ఒక కంక్లూజన్ అనేది రాలేదు. అదే చెప్తున్నా మేడం, ఏదేదో వాదిస్తాను మేడం. ఒక అర్థం అర్థం అంటే అబద్ధాలు మాట్లాడతాడు, అబద్ధ నోరు తెరిస్తే అబద్ధాలు మేడం.
అంటే వారు కాదు, మీ మావయ్య కాదు, ఇప్పుడు మీ వైఫ్ గురించి అడుగుతున్నాను.
ఏ రోజు కూడా అతను నిజాలు మాట్లాడి సమాజంలో బతికే పరిస్థితే లేదు.
పవన్ గారు, మీ వైఫ్ మాట్లాడలేదా? మీతో మాట్లాడినప్పుడు ఎలా మాట్లాడుతుందంటారు? అంటే తనకి ఇష్టం ఉంది అంటారా మీ దగ్గరికి రావడానికి, మీతో కలిసి ఉండడానికి, మీ పిల్లలు కానీ?
ఉన్నంత కాలం చాలా అన్యోన్యం అన్యోన్యంగా ఉండేది ఉండేది. ఆ అసలు ఫస్ట్ ఇయర్ అయితే మా పాప పుట్టేంత వరకు, కన్సీవ్ అయ్యేంత వరకు కూడా ఏ రకంగా ఉండేదంటే, ఆ నాకు ఏదన్నా ఇబ్బంది అవుతుందేమో తను ఊరు వెళ్తే పుట్టింటికి వెళ్తే అని చెప్పి పుట్టింటికి వెళ్తే ఇబ్బంది అవుతుందని చెప్పి తను నేను పుట్టిన వాళ్ళ అమ్మ ఎన్నిసార్లు అడిగినా సరే రా ఒకసారి రా అన్నా కానీ రాను, నేను తనకి ఇబ్బంది అవుతుంది, నేను ఇక్కడ ఉండాలమ్మా అని చెప్పి అనేదండి. అలా ఇది పెళ్లి అయిన తర్వాత మా పాపకి హలో
అంటే సడన్ గా ఇంత చేంజ్ ఓవర్ ఎందుకంటారు? అన్ని సంవత్సరాలు మీతో ఉండి మీతో కలిసి ఉండి తర్వాత పిల్లలు వచ్చాక పిల్లలు కూడా అడుగుతారు కదండి, తండ్రి ఎక్కడా, ఫాదర్ ఎక్కడా అంటే స్కూళ్ళలో కానీ అలా.
మరి మా అత్తగారు మా మామగారు ఆ అమ్మాయికి ఏం చెప్తున్నారు నాకైతే తెలియదండి. కానీ మా అమ్మాయిని కూడా ఆ డైవర్ట్ చేస్తున్నారండి, నా మీద రాంగ్ గా తనకి చెప్తున్నారు. తమ్ముడు కూడా దానికి ప్రత్యక్ష సాక్ష్యం. నేను అక్కడ ఉన్నప్పుడు చూసాను కనుకండి, మీ నాన్నని ఇలా మాట్లాడి ఇలా మాట్లాడాను. ఒకసారి తన బర్త్డేకి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం నేను విషెస్ అవి పెడుతూ ఉంటాను, మాట్లాడే ప్రయత్నం చేశాను, కానీ వాళ్ళు స్పందించలేదు. ఏ రకమైనటువంటి కాల్స్ నాతో మాట్లాడనివ్వలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో తన తన బర్త్డే వచ్చినప్పుడు నేను మాట్లాడే ప్రయత్నం చేశానండి, జనవరి పదకొండో తారీఖు. ఆ ఫోన్ ఇవ్వలేదు కానివ్వండి, విషెస్ మటుకు విషెస్ నేను పెట్టడంతో స్పందించింది అమ్మాయి. అమ్మాయితో పెట్టించింది ఏంటంటే నా మీద నెగిటివ్ గా అమ్మాయితో మాట్లాడేస్తున్నారు. తను మూడేళ్ల వయసులో చూసిన చంటి పాపకి నా గురించి ఏం తెలుసండి. అమ్మాయి కూడా విషయం నూరుకోవడం అనేది ఇది ఎంత దుర్మార్గం చెప్పండి. ఒక చైల్డ్ రైట్స్ ఈ రకంగా వైలేట్ చేస్తున్నటువంటి పెద్ద మనిషి శ్రీ బూరగడ్డ కందాళై శ్రీనివాస రామాంజ అయ్యంగార్ ఫ్రమ్ ఏలూరు అండి. ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము మీడియా పరంగా కోరుకుంటున్నామండి.
ఓకే ఓకే పవన్ గారు, శేషసాయి గారు చెప్పండి.
ఒకసారి.
ముందుగా మీ మామ మీపై కటువుగా ఉంటున్నారు, ఫైనల్ గా మీరు BRK News తరపున మీ మామగారికి ఏం చెప్తున్నారు, మీ డిమాండ్స్ ఏంటి?
మేడం ఒకసారి క్వశ్చన్ రిపీట్ చేయండి
మీ మామగారు మీపై ఇంత కటువుగా ఉంటున్నారు కదా, మీరు BRK News తరపు నుంచి మీ మామగారికి ఏం చెప్పబోతున్నారు, మీ డిమాండ్స్ ఏంటి?
మేడం. మా వైఫ్స్ ని కాపురానికి పంపించాలి మేడం, పాయింట్ నెంబర్ వన్. ఆయనకి ఎలా ఆయన ఏమైనా లీగల్ గా ప్రొసీడ్ అవ్వదలుచుకుంటే అట్లీస్ట్ మానవతా దృక్పథంతో ఒక్కసారి ఆయన కూతుర్ని చూపించాలి మేడం. నాలుగు సంవత్సరాలు అయింది madam, at least photo share చేయమంటే ఫోటో కూడా షేర్ చేయడు మేడం. అంటే ఆయన ఎంత సైకిక్ నేచర్ అనేది ఆలోచించాను మేడం. ఫోటో షేర్ చేయడానికి ఏమైంది మేడం ఆయనకి? ఇంత ధర్నాలు చేస్తున్నాం, ఇక్కడ మూడు రోజుల నుంచి ఉంటున్నాము, ఇంత ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు ఆయన దాకా రీచ్ అవుదాం మేడం. ఖచ్చితంగా రీచ్ అయింది ఆయనకి. ఆయన చూసారు, మీడియా వాళ్ళు కాల్ చేస్తున్నారంట, ఇలా మీరు దీన్ని టెలికాస్ట్ చేయొద్దని ప్రెజరైజ్ చేస్తున్నారంట. కానీ నేను మీ సమక్షంగా అన్ని మీడియా ఛానల్స్ కి thanks చెప్తున్నా మేడం. ఎలాంటి ప్రెషర్ కి లోబడకుండా అన్ని ఛానల్స్ వాళ్ళు మాది కవర్ చేసి మా వాయిస్ ని పీపుల్ కి రీచ్ అయ్యేలా చేశారు. Thank you so much madam. And మా సెకండ్ డిమాండ్ వచ్చేసి మేడం, ఆవిడ ఆయన కూతుర్ని చూపించాలి. థర్డ్ డిమాండ్ వచ్చేసి మా పైన పెట్టిన అక్రమ కేసులు వెనక్కి తీసుకోవాలి మేడం. తీసుకుంటే మేము వెళ్ళి ఉద్యోగాలు చేసుకుని మా వైఫ్ తో ఎందుకు పెళ్లి చేసుకుంటాం మేడం, హ్యాపీగా ఉండి లైఫ్ లీడ్ చేయడానికి. ఇలా వచ్చి ఇక్కడ ధర్నాలు చేసి ఇవన్నీ చేయడానికి ఎవరు పెళ్లి చేసుకోరు కదా మేడం. నేను వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ కుటుంబం వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ లో పెళ్లి చేయలేరు మేడం, అప్పు చేసి చేయాలి. వద్దు మ్యారేజ్.